C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. మైక్రో ఆర్టిస్టుకు హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం. మట్టి కుండల గణేష్ తయారీపై ప్రశంసలు. Tandur పట్టణం చెందిన మైక్రో ఆర్టిస్టు మధును హిందూ ఉత్సవ సమితి ప్రతినిధులు అభినందిస్తూ ఘనంగా సన్మానించారు. వినాయక చవితి సందర్భంగా గత 11 సంవత్సరాలుగా మైక్రో ఆర్టిస్టు మధు పర్యావరణ హిత గణనాథుల్ని తయారు చేసి ప్రతిష్ఠిస్తున్నారు. ఈసారి కూడా మట్టి కుండలతో తయారు చేసిన గణనాథుడు తాండూరులోనే ప్రత్యేకంగా నిలిచాడు. పట్టణంలోని కాళికాదేవి ఆలయంలో ప్రతిష్ఠించిన గణనాథుడు పూజలు అందుకుంటున్నారు. పర్యావరణ హిత గణేశుని తయారు చేసి పర్యావరణ పరిరక్షణకు పాటుపడుతుండటం పట్ల శనివారం హిందూ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి పట్లోల నరసింహులు ఆధ్వర్యంలో మైక్రో ఆర్టిస్టు మధును ఘనంగా సన్మానించారు. వినాయక చవితి ఉత్సవాల్లో ప్లాస్టర్ పారిస్ వంటి రసాయనాలు వినియోగించకుండా పర్యావరణ హిత గణేశుని తయారు చేయడం పట్ల అభినందనలు తెలిపారు. రానున్న రోజుల్లో హిందూ ఉత్సవ సమితి తరపున సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సమితి కోశాధికారి రొంపల్లి సంతోష్ కుమార్, అధికార ప్రతినిధి పర్యాద రామకృష్ణ, సహాయ కార్యదర్శి కోట్ల రాజ్ కుమార్, సాంస్కృతిక కార్యదర్శులు దౌలయ్య, దేవగారి రమేష్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీయ కుమారన్న. ఇక్కడ దా, ఇక్కడ దా, ఇక్కడ దా, ఇక్కడ దా, ఇక్కడ దా, ఇక్కడ దా.
जय बोलो गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की जय। బంధుమిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ మధు ఏదైతే నిర్వహిస్తున్నాడో గత 7 సంవత్సరాల నుండి వినూత్న రీతిలో వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నారు. అందరూ జనరల్గా మనము కళాకారులతోటి పోలుస్తాం, కానీ అంతకన్నా ఎక్కువ చేసే విధంగా ఈయన ముందుకు సాగుతున్నాడు. ఒక ఇయర్ ఏమో పేపర్ తోటి, ఒక ఇయర్ గడ్డితోటి, ఒక ఇయర్ ఈసారి చాలా వెరైటీగా కుండలతోటి, మట్టి కుండలతోటి చేయడం ఎంతో సంతోషంగా అనిపిస్తున్నది. పర్యావరణానికి ధీటుగా ఆయన చేస్తున్నందుకు మా హిందూ ఉత్సవ కమిటీ తరపున ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అయితే ఆయన ఇది ఒకటే కాకుండా కూడా కళాకారుని పెన్సిల్తో కానీ, పెన్సిల్ ఆర్ట్ కానీ ప్రతి ఒక్కటి చాలా వెరైటీగా చేస్తున్నాడు. ఆయన కూడా మనం ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసి ఇంకా మన హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా ముందుకు సాగాలని చెప్పి నా వంతుగా, నా పర్సనల్గా ఒక 5000 రూపీస్ నీకు విరాళంగా, అంటే నువ్వు రేపు ఫ్యూచర్లో ఇంకా మంచిగా చేయాలని చెప్పి నా వంతుగా ఒక 5000 రూపీస్ డొనేషన్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు రేపు ఏదైతే నిమజ్జన కార్యక్రమం ఉన్నదో ప్రతి ఒక్క మండప అధ్యక్ష కార్యదర్శికి ఒకటే విన్నపం మా హిందూ ఉత్సవ కమిటీ తరపు నుండి, తప్పకుండా 2 నుంచి 3 మధ్యలో ప్రతి మండప వినాయకుల్ని అక్కడి నుంచి తీస్తే ప్రతి ఒక్కరు సాయంత్రం 5 to 6 మధ్యలో తిలకించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఖచ్చితంగా పాటించండి. ప్రతి సంవత్సరం చెప్తున్నాం, ఈ సంవత్సరం కూడా మళ్ళీ చెప్తున్నాం. కాబట్టి కొద్దిగా కోఆపరేషన్ చేయండి. రేపు అన్ని శాఖలకి, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, మున్సిపల్ శాఖ, ప్రెస్ వారికి, అలాగే హిందూ ఉత్సవ కమిటీకి అందరు సహకరించి ప్రశాంతంగా నిమజ్జనాన్ని ముగింపు చేద్దామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
రోజు హిందూ ఉత్సవ సమితి తాండూరు తరపు నుంచి మైక్రో ఆర్టిస్ట్గా తాండూరులో పేరొందినటువంటి మధును అభినందించడానికి రావడం జరిగింది. గత 11 సంవత్సరాలు ఆయన గణేష్ ప్రతిష్ఠించడం జరుగుతుంది. 7 సంవత్సరాలుగా సృజనాత్మకంగా వివిధ రూపాలతో పర్యావరణ హితంగా ఆయన గణేష్ రూపం అనేది చేయడం జరుగుతుంది. ఒకసారి ఈసారి మాత్రం కుండలతో చేయడం జరిగింది. గతంలో గోనె సంచులతో లేకపోతే వివిధ రూపాలుగా కూడా చేయడం జరిగింది. వాస్తవంగా మధు యొక్క కళ తాండూరుకే గర్వకారణం కాబట్టి యావత్ యువత అందరూ కూడా మధుని స్ఫూర్తిగా తీసుకొని పర్యావరణ హితంగా ఇలాంటి గణేష్ను రూపొందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం హిందూ ఉత్సవ కేంద్ర సమితి తరపు నుంచి. అలాగే మధుని ప్రోత్సహించాల్సిందిగా అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆయన రెడీ ఉన్నాడు. ఒకవేళ ఎవరైనా ఆర్డర్ ఇచ్చినా ఏది చేసినా కూడా పర్యావరణ హితంగా వివిధ రూపాలతో గణేష్ను నిర్మించడానికి, గణేష్ను తయారు చేయడానికి కూడా రెడీ ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా మధు కూడా వాస్తవంగా రెడీ ఉన్నాడు. కాబట్టి మధును ప్రోత్సహించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. యావత్ తాండూరుకే గర్వకారణం మధు యొక్క కళ కాబట్టి మధును భవిష్యత్తులో కూడా హిందూ ఉత్సవ కేంద్ర సమితి నుంచి మనం ప్రోత్సహిస్తూ ఉన్నాం. యావత్ యువకులకు కూడా వినాయక మండపానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ ఇయర్ ఏదైతే గణేష్ పండుగ ఉందో గణేష్ పండుగలో చాలా మట్టుకు మట్టి విగ్రహాలు ప్రతిష్ఠించాల్సిందిగా పర్యావరణ హితం కోసం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కాళికాదేవి మందిరం వినాయకుని సందర్శించడం, ఈ వినాయకునితో పాటు ఈ వినాయకుడిని చేసినటువంటి మధుని, ఈ వినాయకుని ప్రత్యేకత కుండలతో లైట్ వెయిట్ మట్టితోని చేసి ఈ పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యతయుతంగా చేసినందుకు ఈరోజు మధుని సన్మానించడం జరిగింది. కాబట్టి హిందూ సమితి సభ్యులందరం కూడా ఈరోజు ముఖ్యంగా మనం కాలుష్యం, నీరు, గాలి పొల్యూషన్ అవుతుంది కాబట్టి ఆ పొల్యూషన్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం తాండూరులో చేయడం చాలా 7 సంవత్సరాల నుండి చేస్తున్నందుకు ఈ మధు బృందాన్ని అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ సభ్యులకు మేము ప్రత్యేకంగా హిందూ సమితి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.